మన జయశంకర్ జిల్లాలోని భూపాలపల్లి పట్టణంలో భాస్కర ట్యూషన్ పాయింట్ను 2018 సంవత్సరం మే నెల 1వ తేదీన ట్యూషన్ పాయింట్ను నిర్వహించడం జరిగింది. ఇప్పుడు ఈ ట్యూషన్ పాయింట్ నిర్విరామంగా కొనసాగుతుంది. ఎంతోమంది విద్యార్థిని విద్యార్థులు వారి వారి చదువును మెరుగుపరుచుకోవడం కోసం భాస్కర ట్యూషన్ పాయింట్లో చేరి వారి చదువును మరింత అభివృద్ధి పరుచుకుంటున్నారు. వారు చదువుతున్న పాఠశాలలో విద్యార్థిని విద్యార్థులు మంచి పేరు తెచ్చుకుంటున్నారు. దానికి కారణం భాస్కర ట్యూషన్ పాయింట్ అనడంలో ఎలాంటి ఉద్దేశం లేదు. మరి ముఖ్యంగా చెప్పాలంటే బేసిక్స్ అంటే ప్రాథమిక అంశాలు కూడా రాని విద్యార్థిని విద్యార్థులు సైతం భాస్కర ట్యూషన్ పాయింట్ ద్వారా చదువులో ఉన్న అనేక మెలకువలు నేర్చుకొని తెలుసుకొని ఉన్నంతగా తీర్చిదిద్దబడుతున్నారు. విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు వారి పిల్లల చదువును చూసి, వారు నేర్చుకున్న ప్రతిభ పాఠవాలను చూసి వారి తల్లిదండ్రులు ఎంతో సంతోషిస్తున్నారు. భాస్కర ట్యూషన్ పాయింట్ను తల్లిదండ్రులు ఎంతగానో ప్రోత్సహిస్తున్నారు. కరోనా సమయంలో ఎంతోమంది విద్యార్థులు చదువును కోల్పోతున్న సమయంలో, తల్లిదండ్రులు అయోమయంలో ఉంటున్న సందర్భంలో భాస్కర ట్యూషన్ పాయింట్ను గుర్తించి వారి పిల్లలను భాస్కర ట్యూషన్ పాయింట్లో చేర్పించి వారి భవిష్యత్తుకు భాస్కర ట్యూషన్ పాయింట్లో మాత్రమే భరోసా కలుగుతుందని నమ్మకం పెంచుకొని ఆ తల్లిదండ్రులు సైతం భాస్కర ట్యూషన్ పాయింట్ పిల్లలను తీసుకొని రావడం, ఆ పిల్లలు అదేవిధంగా ఆ యొక్క ట్యూషన్ పాయింట్లో వారి యొక్క చదువును అభివృద్ధి చేసుకున్నారు. తల్లిదండ్రులకు భాస్కర ట్యూషన్ పాయింట్ ఆసరాగా నిలిచింది. భాస్కర ట్యూషన్ పాయింట్ ప్రత్యేకమైన విషయాలు. భాస్కర ట్యూషన్ పాయింట్ నందు LKG నుండి 10వ తరగతి వరకు బోధించబడును. Telugu, Hindi, English, maths, science, social. ముఖ్యంగా చెప్పాలంటే గురుకులాల్లో కోచింగ్ ఇచ్చి ఎంతోమంది విద్యార్థిని విద్యార్థులకు గురుకులాల్లో సీటు తెప్పించిన ఘనత మన భాస్కర ట్యూషన్ పాయింట్దే.
ప్రియమైన తల్లిదండ్రులకు మరియు నా మిత్ర బృందానికి, నా శ్రేయోభిలాషులకు, భూపాలపల్లి పట్టణ ప్రజలకు నా యొక్క నమస్కారాలు. భాస్కర ట్యూషన్ పాయింట్ 2018 మే 1వ తేదీన ప్రారంభించడం జరిగింది. అప్పటి నుండి ఇప్పటి వరకు భాస్కర ట్యూషన్ పాయింట్ నిర్విరామంగా కొనసాగుతుంది. విద్యార్థి విద్యార్థుల తల్లిదండ్రులతో నేను కొన్ని విషయాలు పంచుకోవాలని భావిస్తున్నాను. దయచేసి మీరు వినగలరని నేను కోరుచున్నాను. సమాజంలో రకరకాల మనుషులు ఉన్నారు, రకరకాల ఆలోచనతో కూడినటువంటి వ్యక్తులు ఉన్నారు, రకరకాల భావాలు కలిగినటువంటి వ్యక్తులు ఉన్నారు. వారి వారి దారులు వేరుకోవచ్చు, వారి వారి పద్ధతులు వేరుకోవచ్చు, వారి వారి విధి విధానాలు వేరుకోవచ్చు. ఈ వ్యక్తుల వ్యక్తిత్వాలు మారడానికి, ఈ వ్యక్తుల వ్యక్తిత్వాలు యొక్క పోకడలు, నడక తీరు, వారి యొక్క విధి విధానాలు, పద్ధతులు, వారి యొక్క ఆలోచనలు, వారి యొక్క భావాలు, ఇలాంటి వ్యక్తులు మంచి వ్యక్తులుగా మారారంటే కేవలం ఎందరో మహావక్తులు కారణం, ఎందరో మేధ సంపత్తి గల వ్యక్తులు కారణం, ఉన్నతమైనటువంటి భావాలు కలిగినటువంటి వ్యక్తులు కారణం, కవులు, కళాకారులు, ఇలాంటి వ్యక్తుల వల్ల ఈ సమాజంలోని వ్యక్తులు గొప్ప వ్యక్తులుగా మారడం జరిగింది. అలాగే కొందరు విద్యార్థిని విద్యార్థుల్లో కూడా చదువు వచ్చిన వారి కంటే చదువు రాని వారు ఎక్కువ ఉన్నారు. ఈ చదువు రాని వారిని నేను సున్నితంగా పరిశీలించినప్పుడు ఒకటి అర్థమైంది. అదేమిటంటే కొందరి విద్యార్థులకు చదువు మీద అవగాహన లేకపోవడం, చదవాలన్న కుతూహలం లేకపోవడం, చదవాలన్న తాపత్రయం లేకపోవడం, చదువు అంటే భయం, చదువు అంటే నిర్లక్ష్యం, ఇది తప్ప వేరేది ఏం లేదు. పిల్లల్లో భయం, చదువు అనే భయాన్ని తొలగించినప్పుడు వారు ఖచ్చితంగా చదువుకోగలరు. ఆ చదువుకోవాలనే తపన మనం కలిగించాలి. వారు చదువుకోవాలనే తపన మనం కలిగించినప్పుడు, ఆ ఇష్టాన్ని కలిగించినప్పుడు వారు ఉన్నతమైన వ్యక్తులుగా మారడానికి అవకాశం ఉంటుంది. ఒక విషయం నేను చెప్తున్నాను, విద్యార్థిని విద్యార్థుల్లో ఈ ఆందోళన ఎందుకు ఉందంటే వీరికి బేసిక్స్ అంటే ప్రాథమిక అంశాలపైన అవగాహన లేకపోవడమే ముఖ్య కారణం. ఇలాంటి విద్యార్థి విద్యార్థులను నేను అవగాహన చేసుకొని వీరికి కొత్త మార్గాన్ని అన్వేషించి, ఆలోచించి, ఆచరణాత్మకంగా ఆచరించి అనితర సాధ్యం కానిది కూడా సుసాధ్యం అవుతుందని నేను భాస్కర్ ట్యూషన్ బంద్ ద్వారా నిరూపించి ఎంతోమంది విద్యార్థులకు బేసిక్ పాఠవాలను నేర్పించి వారి ఉన్నత చదువులకు తొలిమెట్టుగా నిలుస్తూ ఎంతోమంది తల్లిదండ్రుల ప్రేమాభిమానాలను, వారి మన్నలను పొందినది మీ మా మనందరి భాస్కర్ ట్యూషన్ పాయింట్. చాలామంది విద్యార్థులు తల్లిదండ్రులు నాతో చెప్పిన విషయం ఏమిటంటే, మా పిల్లలు 9వ తరగతి, 6వ తరగతి, 8వ తరగతి చదువుతున్నారు, కానీ చూసి చదవడం లేదు, చూసి రాయడం లేదు, ఎలా అని నా ముందు ఎంతో బాధపడిన సందర్భాలు ఉన్నాయి. అయితే ఒక విషయం నేను చెప్పింది ఏంటంటే, అమ్మా నాన్న చెప్పిన కథలు కావచ్చు, అమ్మమ్మ చెప్పిన కథలు కావచ్చు, తాతయ్య చెప్పిన చందమామ కథలు కావచ్చు, తాతయ్య చెప్పిన బూచోడు కథలు కావచ్చు, ఈ కథలు వాళ్ళు ఎంతో శ్రద్ధగా వింటుంటారు. వారు ఎంతో శ్రద్ధ పెట్టి సంతోషంగా వింటుంటారు. అవి వారికి గుర్తుండిపోతాయి. మరలా మనం కొన్ని రోజుల తర్వాత అవి విద్యార్థిని విద్యార్థులు అడిగినప్పుడు వాళ్ళు చెప్పగలుగుతారు. ఎందుకంటే వాళ్ళు ఏకాగ్రతతోటి విన్నారు, సంతోషంతో విన్నారు కాబట్టి అవి వాళ్ళు మరలా చెప్పడం జరిగింది. అలానే మన భాస్కర్ ట్యూషన్ పాయింట్లో కూడా చదువుతున్న ఆ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారిని ఇక్కడ ఉన్నటువంటి టీచర్స్ వారి యొక్క మనసులను, వారి యొక్క హావభావాలను అర్థం చేసుకొని వారికి తగిన శైలిలో భాస్కర్ ట్యూషన్ పాయింట్లో బేసిక్స్ అనగా ప్రాథమిక అంశాలను చెబుతూ వారిని ఉన్నతమైన వ్యక్తులుగా, విద్యార్థులుగా తీర్చిదిద్దడం అనేది జరుగుతుంది. ముఖ్య విషయం ఒకటి చెప్పాలి మీకు. కరోనా సమయంలో భాస్కర్ ట్యూషన్ పాయింట్ తల్లిదండ్రులకు అండగా నిలిచింది. వారికి ఆత్మస్థైర్యాన్ని ఇచ్చి మీ పిల్లలకు నేనున్నానంటూ భాస్కర్ ట్యూషన్ పాయింట్ విద్యార్థి విద్యార్థులకు భరోసానిచ్చింది. వారి భవిష్యత్తుకు బంగారు బాసటగా నిలిచింది మీ మా మనందరి భాస్కర్ ట్యూషన్ పాయింట్. తల్లిదండ్రుల ప్రోత్సాహంతో, నా మిత్ర బృంద ప్రోత్సాహంతో వీరందరితోటి భాస్కర్ ట్యూషన్ పాయింట్ ముందుకెళ్ళడం అనేది గమనార్హం. భాస్కర్ ట్యూషన్ పాయింట్లో ఎవరైతే చేర్పించాలనుకుంటున్నారో, ఏ పిల్లలైతే బేసిక్ అంటే ప్రాథమిక అంశాలు రాలేకపోతున్నారో, సపోజ్ తెలుగులో వర్ణమాల కావచ్చు, హిందీలో వర్ణమాల బారకడి కావచ్చు, మ్యాథమెటిక్స్లో సబ్ట్రాక్షన్ అని, అడిషన్స్ అని, డివిజన్స్ అని, సైన్స్లో ఉన్నటువంటి ఏవైతే బేసిక్ రాలేకపోతున్నారో దయచేసి మీ పిల్లలను భాస్కర్ ట్యూషన్ పాయింట్లో జాయిన్ చేయండి. మీ వారి యొక్క బంగారు భవిష్యత్తుకు ఇది పునాదిగా భాస్కర్ ట్యూషన్ పాయింట్ నిలుస్తుందని నేను గర్వంగా చెప్తున్నాను.
Good morning to everyone. My name is Sadiq Mohanat. I am studying in second class. Today table 8. 8 1 the 8, 8 2 the 16, 8 3 the 24, 8 4 the 32, 8 5 the 40, 8 6 the 48, 8 7 the 56, 8 8 the 64, 8 9 the 72, 8 10 the 80.
मेरा नाम मनीराम है। मैं पांचवीं कक्षा पढ़ता हूँ। मैं भास्करा ट्यूशन पॉइंट में पढ़ता हूँ। भारत के पुण्यभूमि पर अनेक नेता आए थे। उनमें से एक महान नेता गांधी जी थे। उनको बुद्ध का अवतार मानते थे। अहिंसा उनका अस्त्र था। वे रात दिन कठिन परिश्रम करते थे। उन्होंने भारत माता को गुलामी से आज़ादी करवाया था। महात्मा गांधी का जन्म गुजरात के पोरबंदर में हुआ था। इनका जन्म 2 अक्टूबर 1869 में हुआ था। इनका पूरा नाम मोहन दास करमचंद गांधी जी थे। वे सत्य बोलते थे। నేను సింగరేణి స్కూల్లో చదువుతున్నాను. నాకు అప్పట్లో చదువు రాదు కాదు. మా మమ్మీ వాళ్ళు అప్పుడు భాస్కర ట్యూషన్ పాయింట్కి వచ్చి పంపించారు. అప్పుడు 2 మంత్స్ తర్వాత నేను క్లాస్ టాపర్ అయ్యాను.
My name is Chaitanya Swami. I am 2 years back. I am studying in Singareni College High School. My parents telling not studying well. That's why Bhaskara tuition points joining, and 2 months I am improvement in all subjects. I am class top in every exams in class top. Thank you.
నా పేరు ముత్తు, ప్రాపర్ తమిళనాడు. మేము ఫస్ట్ స్కూల్ వేసినాము మా అబ్బాయిని, తర్వాత వేసినాము. అంత సబ్జెక్ట్ మీద అవగాహన లేకుండే ఉండే నా పిల్లలు. ఈ 6 మంత్స్ నుండి ప్రతి సబ్జెక్ట్ మీద కొంచెం అవగాహన వచ్చింది.
ఈ tuition భాస్కర్ ట్యూషన్కి వచ్చిన కాడి నుండి కొంచెం ర్యాంకులల్లా పోటీ పడుతున్నాను.
హాయ్, నా పేరు అనుష, మా పాప పేరు ఆద్యశ్రీ. నేను మా 1 ఇయర్ బ్యాక్ స్కూల్కి వెళ్ళాను. అప్పుడు ఆమెకు బేసిక్స్ సరిగా రాలేదు. నేను స్కూల్లో ఒక జస్ట్ 1-2 మంత్స్కి ట్యూషన్కి పంపించాను. ఈ సార్కి కొంచెం నాకు తెలిసిన వాళ్ళు చెప్పడం వల్ల పాపను ట్యూషన్కి పంపించాను. విత్ ఇన్ 1-2 మంత్స్లోనే కొంచెం బేసిక్ అనేది కవర్ అయింది, ఐడెంటిఫికేషన్ కవర్ అయింది. ఇంకొక అట్లా 3 మంత్స్ ఈ summer కూడా వెళ్తే నెక్స్ట్ థర్డ్ క్లాస్ వరకు ఇంకా ఇంప్రూవ్మెంట్ వస్తుందని నేను అనుకుంటున్నా. చూద్దాం, ఇప్పటి వరకు అయితే ఓకే, మా పాప బేసిక్ మంచి స్టాండర్డ్ చేస్తుంది. Thank you sir, Bhaskar sir. ఇంకా ఇట్లాంటి వాళ్ళని పిల్లల్ని కూడా ఎంకరేజ్ చేయాలని కోరుకుంటున్నా. చేస్తారు కూడా మీరు, ఎందుకంటే నాకు తెలిసిన మటుకు మీరు ఎవరైనా మోడల్ స్కూల్స్కు అలాంటి స్కూల్ కూడా ఎంకరేజ్ చేస్తున్నారు. నాకు అది చాలా హ్యాపీగా ఉంది సార్. ఇట్లాంటివి కూడా మీరు ఎంకరేజ్ చేస్తూ ఉండాలి. పిల్లలు లేని వాళ్ళు ఉన్న వాళ్ళందరినీ సమానం చూస్తున్నారు. చాలా hats off sir. Thank you sir.
బాబు తమోజ్ఞ, మా బావ కొడుకు లడ్డు, కుశల్. వీళ్ళు 4-5 మంత్స్, ఈయన 4-5 మంత్స్ నుంచి ట్యూషన్కి వస్తుండు. ఈయన 1 ఇయర్ నుంచి వస్తుండు. కానీ అది వరకు కనీసం బేసిక్స్ కూడా ఏం రాకపోయేది, ఏబీసీలు కూడా రాకపోయేది. ట్యూషన్కి స్టార్ట్ అయిన కాంచెలు బాగానే ఇంప్రూవ్ ఉన్నారు. మళ్ళీ ఇన్ని రోజులు కనీసం మ్యాథ్స్ కూడా ఏం రాకపోయేది, అన్ని ప్లస్లు కానీ యాడ్ చేయడం కానీ అన్ని ట్యూషన్కి వచ్చిన కానీ సార్ ఇంప్రూవ్మెంట్ అయినా అన్ని ఇంగ్లీష్ టు ఇంగ్లీష్ టాకింగ్ కానీ అన్నీ కరెక్ట్గా చెప్తారు. ప్లస్ బాగా కేర్ తీసుకొని మరి పిల్లల మీద ఏ టాపిక్ రాకపోయినా ఆ టాపిక్ మీద చాలా ఇంప్రూవ్ బెటర్మెంట్గా వచ్చేటట్టు, మ్యాథ్స్ కూడా ఏం రాకపోయినా దగ్గర ఉండి కేర్గా తీసుకొని చెప్పేవాళ్ళు సార్ వాళ్ళు. ఇప్పటివరకు అయితే మా పిల్లలు పర్లేదు. వచ్చిన స్టార్టింగ్లో కనీసం ఏం రాకపోయేది, లో చదివేది ఓన్లీ మంచిగానే ఆడ చదివినా కానీ బేసిక్స్ కూడా ఏం రాకపోయేది. కానీ వచ్చిన కాంచెలి కొంచెం ఇంప్రూవ్మెంట్ ఉంది. 1 ఇయర్ అవుతుంది మా బాబులు రాబట్టి. చాలా మంచిగా చెప్తారు సార్ వాళ్ళు.